హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? మనము నాలుగు గ్రాముల బంగారం ఎనభై రోజుల్లో కనుక తీసుకోవాలి అంటే కనుక మనం ఏ విధంగా ప్లానింగ్ అయితే చేసుకోవాలి అన్నదైతే చూద్దామండి. వీడియోనైతే పూర్తిగా చూడండి. వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక వీడియోనైతే లైక్ చేయండి. ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అనిపిస్తే కనుక మీరైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీరు నా ద్వారా మనీ సేవింగ్స్ సంబంధించిన ఐడియాస్, తర్వాత గోల్డ్ కొనుక్కున్నప్పుడు, ఇల్లు కొనుక్కున్నప్పుడు మనము ఏ విధంగా కొనుక్కోవాలి, మనం ఇల్లు కొనుక్కున్నప్పుడు ఏ ఏ డాక్యుమెంట్స్ వెరిఫై చేసుకోవాలి, గోల్డ్ అయితే తక్కువ రేట్లో ఎలా కొనుక్కోవాలి, అవన్నీ కూడా నా ద్వారా అయితే మీరు తెలుసుకుంటారు. మనము గోల్డ్ ఏ ఆర్నమెంట్స్ ఏమైనా కొనుక్కోవాలన్నా చేయించుకోవాలన్నా ఇప్పుడున్న రేట్ చూసుకుంటే కనుక మనం చేయించుకోవాలంటే కంగారు పడాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే మనం చిన్న వస్తువు కొనుక్కోవాలన్నా కూడా లక్షలు పట్టుకోవాల్సి అయితే వస్తుంది. మనమైతే ఒక చిన్న ఎగ్జాంపుల్ అయితే చూద్దాము. ఎట్లా అంటే మనము ఒక పది కేజీలు ఉన్న బ్యాగ్ని మనం ఒక చోటు నుంచి ఇంకో చోటకి తీసుకెళ్ళాలి అంటే కనుక మనము దాన్ని ఒకేసారి తీసుకెళ్ళాలంటే కనుక మనం ఆ బరువునైతే తట్టుకోలేము, మోయలేము. అదే కనుక మనము ఆ పది కేజీల బ్యాగ్ని ఒక రెండు మూడు బ్యాగుల్లోని ఆ పది కేజీల వెయిట్ని మనం సర్దేసి ఆ బ్యాగులు ఆ నాలుగు బ్యాగుల్ని ఒక్కొక్కటిగా తీసుకెళ్ళాలంటే మనకైతే తేలిగ్గా ఉంటుంది. అలాగ మనం పది కేజీల బ్యాగుని ఎలా అయితే విడదీసి మనం దాన్ని బరువు తగ్గించుకున్నామో, మనం కూడా బంగారం కొనుక్కోవాలి అనుకున్నప్పుడు ఒకేసారి కొనలేం కాబట్టి కొంచెం కొంచెం కొనుక్కొని దాని బరువునైతే తగ్గించుకుందాం. ఇలాగ నాలుగు గ్రాములు బంగారం కొనుక్కోవాలంటే మనమైతే దగ్గర దగ్గర ఒక మూడు నెలలు అయితే సేవింగ్స్ చేసుకోవాలి. ఒక పది రోజులు తక్కువ, అంటే మూడు నెలలు అంటే తొంభై రోజులు అవుతుంది కాబట్టి మనం ఎయిటీ డేస్ మాత్రమే సేవింగ్స్ చేసుకోవాలి, ఒక పది రోజులు తక్కువ. ఒక కానీ మనం ఈ మూడు నెలలు టార్గెట్గా పెట్టుకుంటే ఒకవేళ మనము ఈ ఎయిటీ డేస్లో ఏదైనా అమౌంట్ వేయలేకపోయినా కూడా ఈ పది రోజుల్లో కూడా ఆ అమౌంట్ కవర్ చేసుకోగలుగుతాం. మనము ఎయిటీ డేస్లోని ఒకవేళ ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్ కొనుక్కోవాలంటే మనము ఇరవై ఆరు వేల ఎనిమిది వందల రూపాయలు నాలుగు గ్రాములు కొనుక్కోవాలంటే, అదే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ నాలుగు గ్రాములు బంగారం కొనుక్కోవాలంటే కనుక మనం ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయలు అయితే మనం పొదుపు చేసుకోవాలి. దానికోసం ముందైతే మనం ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఇరవై ఆరు వేల ఎనిమిది వందల రూపాయలు ఈ ఎనభై రోజుల్లో సేవ్ చేసుకోవాలంటే ఎలా చేసుకోవాలైతే చూద్దాము. దానికోసం ముందైతే ఒక మూడు రోజులు ఐ ఐదు వందల యాభై ఐదు వందల యాభై ఐదు వందల యాభై అంటే ఇవి మనం మూడు నెలలు పడుతుంది కాబట్టి ఒక నెల ఒక ఐదు వందల యాభై, ఇంకో నెల ఇంకో ఐదు వందల యాభై, ఇంకో నెల ఇంకో ఐదు వందల యాభై అలా అయితే డివైడ్ చేసుకోండి. ఇంకొక మూడు రోజులు అయితే ఐదేసి వందలు, అంటే ఒక నెలలో ఐదు వందలు, ఇంకో నెలలో ఐదు వందలు, ఇంకో నెలలో ఐదు వందలు. తర్వాత ఇంకొక ఐదు రోజులు నాలుగు వందల పది రూపాయలు, తర్వాత ఇంకొక ఐదు రోజులు మూడు వందల ఎనభై రూపాయలు.
తర్వాత మిగతా అరవై నాలుగు రోజులు మూడు వందల ఎనిమిది రూపాయలు అయితే మనమైతే సేవ్ చేసుకోవాల్సి ఉంటుంది. మనం వేసుకునే అమౌంట్ మూడు రోజులు వేసుకుంటాం కాబట్టి ఐదు వందల యాభై అంటే పదహారు వందల యాభై అవుతుంది. ఇంకొక మూడు రోజులు ఐదు వందలు వేసుకుంటాం కాబట్టి ఇంకో పదిహేను వందలు అవుతుంది. తర్వాత నాలుగు వందల పది రూపాయలు ఇంకో ఐదు రోజులు వేసుకుంటామంటే అవి రెండు వేల యాభై రూపాయలు అవుతాయి. తర్వాత మూడు వందల ఎనభై రూపాయలు ఒక ఐదు రోజులు వేసుకుంటున్నామంటే అవి ఒక పంతొమ్మిది వందలు అవుతాయి. తర్వాత మిగతా అరవై నాలుగు రోజులు కూడా మనం మూడు వందల ఎనిమిది రూపాయలు వేసుకున్నాం అంటే పంతొమ్మిది వేల ఏడు వందల పన్నెండు రూపాయలు. ఇలాగ మొత్తం కలిపితే మనకైతే ఇరవై ఆరు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే పొదుపు చేసుకున్నట్టు అవుతుంది. అదే ఇరవై నాలుగు క్యారెట్లు నాలుగు గ్రాములు గోల్డ్ కొనుక్కోవాలంటే కనుక మనము సేమ్ యాజ్ టీజ్గా ఎలా అయితే వేసుకుంటున్నామో అట్లాగా ఆ పదహారు రోజులు కూడా ఐదు వందల యాభై, ఐదు వందలు, తర్వాత నాలుగు వందల పది రూపాయలు, మూడు వందల ఎనభై రూపాయలు ఆ అమౌంట్లో వేసుకోవాలి. కానీ మిగతా అరవై నాలుగు రోజులు ఏం చేయాలంటే మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు అయితే వేసుకోవాలి. అప్పుడు మనకి మొత్తం కలుపుకుంటే ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయలు అయితే అవుతుంది. ఆ ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం నాలుగు గ్రాములు కొనుక్కోవాలి అంటే కనుక మనము బంగారం కొనుక్కోవాలి అనుకున్నప్పుడు కొన్ని అయితే విషయాలు ఫాలో అవ్వాలి. ఎలా అంటే మనకి బంగారంలో పెద్ద వస్తువులు ఏవైతే ఉన్నాయి చేయించుకోవాలి అనుకుంటున్నాము, తీసుకోవాలనుకుంటున్నాము, వాటినైతే ఫస్ట్ చేయించుకోవాలి పెద్ద వస్తువుల్ని. ఈ చిన్న వస్తువులు అంటే మనకి మనం ఆ చిన్న వస్తువుల్ని ఎప్పుడైనా కొనుక్కోవచ్చు. ముందు మనం పెద్ద వస్తువులు మనకి ఏ అయితే పెద్ద వస్తువులు అనుకుంటున్నామో ఆ వస్తువులను అయితే ముందు తీసుకోవడానికి అయితే ప్రయత్నించాలి. అయితే పెద్ద వస్తువులు తీసుకోవడం కోసం గోల్డ్ కాయిన్స్ అయితే కొని పక్కన ఉంచుతూ ఉంటాం. అలాగా పెద్ద వస్తువుల కోసం గోల్డ్ కాయిన్స్ కొని పక్కన ఉంచితే కనుక అది తక్కువ టైంలో మనం ఆ వస్తువు చేయించేసుకుంటాము అనుకున్నప్పుడు అలాగా గోల్డ్ కాయిన్స్ అన్నవి తీసుకోవడం కరెక్ట్ కాదు. ఎలా అంటే ఒక సంవత్సరంలో లేదా రెండు సంవత్సరాల్లోనో అట్లాగా మనం కాయిన్స్ తీసుకుంటా ఉన్నాము, ఆ టూ ఇయర్స్లో మనం కావాల్సిన వస్తువు ఏదైతే ఉందో అది కొనేసుకుంటాము అనుకున్నప్పుడు అయితే మాత్రం అలాగా గోల్డ్ కాయిన్స్ కొని పక్కన పెట్టడం అయితే కరెక్ట్ కాదు. ఎందుకంటే అది కూడా తెలుసుకుందాం. మనము అలాంటప్పుడు ఏం చేయాలంటే ఆర్డి ఒక వన్ ఇయర్కి లేదా టూ ఇయర్స్కి అలాగా మీరు ఏ టార్గెట్లో అయితే మీరు తీసుకోగలరో ఆ టార్గెట్లో ఆర్డీ అయితే ఫిక్ ప్లాన్ చేసుకొని వేసుకోండి. మనము తక్కువ టైంలో గోల్డ్ కాయిన్ తీసుకోవాలి, తక్కువ టైంలో పెద్ద ఆర్నమెంట్ తీసుకున్న పెద్ద ఆర్నమెంట్ తీసుకోవాలి అనుకున్నప్పుడు ఇలాగా గోల్డ్ కాయిన్స్ అన్నవి తీసుకున్నట్టయితే ఏమవుతుందంటే మనము తీసుకున్న గోల్డ్ కాయిన్స్కి ప్లస్ మనం తీసుకోబోయే ఆర్నమెంట్కి రెండింటికి కూడా మనము జిఎస్టీని, తర్వాత గోల్డ్ కాయిన్లో ఆల్రెడీ మనం డైయింగ్ ఛార్జెస్ పే చేస్తాం, తర్వాత మళ్ళీ దీంట్లో విఏ పే చేస్తాం. అందుకని అలాగా తక్కువ టైంలో తీసుకోవాలి అనుకున్నప్పుడు అయితే గోల్డ్ కాయిన్స్ తీసుకోవడం కరెక్ట్ కాదు. టూ ఇయర్స్కి కన్నా ఎబో మనం పెద్ద ఆర్నమెంట్స్ కోసం దాస్తున్నాము అనుకున్నప్పుడు మాత్రం అలాగా కాయిన్స్ కొని అయితే పక్కన అయితే ఉంచుకుంటే అది మంచి పని అయితే అవుతుంది. ఇదండి ఆ నాలుగు గ్రాముల బంగారం ఎనభై రోజుల్లో తీసుకోవాలి అనుకుంటే కనుక మనము ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి అన్న ప్లాన్. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.